అమెరికాలో పార్ట్ టైం ఉద్యోగాలు లభించడం చాలా కష్టంగా మారింది. దీంతో అక్కడి భారతీయ విద్యార్థులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారిలో చాలామంది విద్యార్థులు, ముఖ్యంగా తెలంగాణ, ఏపీకి చెందినవారు తమ ఆర్థిక అవసరాల్ని అధిగమించేందుకు అమెరికాలోని భారతీయ కుటుంబాల్లో ఆయాలుగా పనిచేస్తున్నారు. అమెరికాలోని నిబంధనల ప్రకారం విద్యార్థులు క్యాంపస్ల్లో మాత్రమే పనిచేయాలి. కానీ అక్కడ రోజువారీ ఖర్చులు విపరీతంగా పెరగడంతో చాలామంది విద్యార్థులు క్యాంపస్ వెలుపల అక్రమంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేయాల్సి వస్తోంది. ప్రస్తుతం అక్కడ పార్ట్ టైం ఉద్యోగాలు లభించడం కష్టంగా మారడంతో చాలామంది భారతీయ విద్యార్థులు, ముఖ్యంగా యువతులు ఆయాలుగా పనిచేసేందుకు మొగ్గు చూపుతున్నారు. రోజుకి 8 గంటల పాటు 6 ఏళ్ల బాలుడి సంరక్షణ బాధ్యతల్ని చూసుకుంటున్నానని, అందుకుగాను తనకు ఆ బాలుడి కుటుంబం గంటకు $13 చొప్పున వేతనం చెల్లిస్తోందని, స్థానికంగా ఉన్న స్టోర్లోనో లేక పెట్రోల్ బంకుల్లోనో పనిచేయడం కంటే ఈ ఉద్యోగమే బాగుందని ఒహాయోలో చదువుతున్న ఓ హైదరాబాద్ విద్యార్థి తెలిపారు. ఓపెన్ డోర్స్ 2024 నిర్వహించిన సర్వేలో ఇంటి అద్దెకు విద్యార్థి నెలకు దాదాపు $300 ఖర్చు చేస్తారని వెల్లడైంది. టెక్సాస్లో 39,000, ఇలినాయిస్లో 20,000, ఒహాయోలో 13,500, కనెక్టికట్లో 7,000 మంది భారతీయ విద్యార్థులు నివాసం ఉంటున్నారని, వీరిలో 50%కి పైగా తెలుగు విద్యార్థులేనని నివేదిక బయటపెట్టింది. అయితే California, Texas, New Jersey, New York, ఇలినాయిస్లో భారతీయ విద్యార్థుల సంఖ్య అధికం కావడంతో ఈ ప్రాంతాల్లో బేబీ సిట్టింగ్ పార్ట్ టైం ఉద్యోగానికి డిమాండ్ ఎక్కువ అని తెలిపింది. దాంతో వేతనం తక్కువ లభిస్తున్నట్లు కొందరు విద్యార్థులు తమకు చెప్పినట్లు ఓపెన్ డోర్స్ నివేదిక బయటపెట్టింది.